Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆత్మీయ ఎదుగుదలను గురించి ధ్యానించుకుంటూ సంఘ అవగాహనలో ఎంతగా ఎదుగుతూ ఉన్నాము అనే విషయానికి సంబంధించి సంఘ పోలికలను చూసాం. అట్లాగే సంఘం అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరమని, ఆ శరీరానికి అనగా సంఘానికి శిరస్సు యేసుక్రీస్తు ప్రభు అని చూసాం. శరీరంలో మనమందరము అవయవాలము కాబట్టి మనము చేయవలసినవేమిటి అనే విషయాన్ని, అంటే మనము ఒకరికి ఒకరము అవయవాలము కాబట్టి ఏ విధంగా సంఘంలో ఉండాలి అనే విషయాన్ని కూడా మనము చూస్తూ వచ్చాం. ఇప్పుడు సంఘములో మనము ఒకరికి ఒకరము అవయవాలము కాబట్టి ఏ విధంగా ఉండకూడదు, ఏ విధంగా ఉండకూడదు సంఘంలో, ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, మొట్టమొదటిదిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, ఇరవై ఐదవ వచనం, మనము ఒకరికొకరము అవయవ అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. మొదటిదిగా ఉండకూడనిదేంటి అంటే అబద్ధమాడుట ఉండకూడదు. అదే విషయాన్ని చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, కొలసై మూడు తొమ్మిది, ఒక ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. కాబట్టి మొట్టమొదటిదిగా మనము అబద్ధాలు ఆడకూడదు. ఎందుకంటే శరీరంలో ఉన్న ఆ భాగాలన్నింటిలో ఒకదానికొకటి దాచిపెట్టేది ఏమన్నా ఉంటుందా? లేదు కదా. అట్లాగే అబద్ధం ఆడకూడదు మొదటిదిగా. తర్వాత ఆ రెండవది చూడండి, జ్ఞాపకం చేస్తున్నాను, రోమీయులకు రాసిన పత్రికలో చూడబోతా ఉన్నాము, పదమూడో అధ్యాయము ఎనిమిదవ వచనం, పదమూడు ఎనిమిది, ఒకనినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియు ఎవనికిని అచ్చియుండవద్దు. అంటే అచ్చి ఉండవద్దు అంటే అప్పు ఉండబాకండి అని అర్థం. ఒకనికి ఒకడు దేనిలో అప్పుండవచ్చు. ప్రేమించుట విషయంలో మాత్రము ప్రతి వాళ్ళు ఇతరుల కోసము ప్రేమించే ఆ గుణాన్ని ఇంకా ఇంకా చేయవలసిన వాళ్ళముగా, కానీ ఇంకా ఏ విధంగా కూడా ఇతరుల వద్ద అచ్చి ఉండవద్దు, అంటే అప్పు కలిగి ఉండవద్దు. రెండో విషయాన్ని జ్ఞాపకం. మూడవ విషయాన్ని పద్నాలుగవ అధ్యాయము రోమా పద్నాలుగు మూడు, తినువాడు తినని వాని తృణీకరింపకూడదు, తిననివాడు తినువానికి తీర్పు తీర్చకూడదు. ఇక్కడ రెండు మాటలు కనపడుతున్నాయి. ఒకటేంటి? తృణీకరించకూడదు. మనము శరీరంలో అవయవాలము, మనము ఇంకొకరిని శరీరంలో ఉన్న ఇతర అవయవాలని తృణీకరించకూడదు. అట్లాగే రెండవది ఏంటి? తీర్పు కూడా తీర్చకూడదు. కాబట్టి ఆ విధమైన అనుభవాన్ని కలిగి మనము సంఘంలో ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని, అయితే ఇది కేవలం భార్యాభర్తలకు మాత్రమే అయినను సరే జ్ఞాపకం చేసుకోవటం అనేది అవసరమని జ్ఞాపకం చేసుకోకపోతే ఇది భార్యాభర్తలకు సంబంధించిందే. చూడండి, మొదటి కొరింథీ ఏడు ఐదు, ఒకరినొకరు ఎడబాయకుడి. ఇది భార్యాభర్తలకు సంబంధించి చెప్పిన ఒక ప్రాముఖ్యమైన వాక్యము. ఒకరిని ఒకరు భార్యాభర్తలు ఎడబాయకూడదు. సంఘంలో ఒకవేళ మనం సభ్యులుగా ఉన్నట్లయితే భార్యాభర్తలుగా ఎడబా ఎడబాటు స్థితికి రాకూడదు, ఏ కారణం చేతనైనా సరే. సరే, అట్లాగే చూడండి, గలతీలకు రాసిన ప పత్రిక గలతీ గలతీ ఐదు పదిహేను ఐదు పదిహేను అయితే మీరు ఒకనినొకడు కరచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని ఎడల ఒకడు బొత్తిగా నశించుదురేమో చూచుకొనుడి. ఈ మాట మనకేం తెలియజేస్తుందంటే ఒకనినొకడు కరచుకొని భక్షించకుడి. కాబట్టి సంఘములో ఒకరిని ఒకరు కరచు కరచుకోవటం కానీ, లేదో ఇతరులను భక్షించుట అంటే ఇతరులను సంపూర్ణంగా ఇది చేసేసేయటం అన్నమాట భక్షించుట అంటే. కాబట్టి ఆ విధమైన అనుభవంలో ఉండకూడదు. అట్లాగే చూడండి, ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, గలతీ ఐదు ఇరవై ఆరు, ఒకని నొకరము వివాదము రేపకయు ఒకరి యందొకరము అతి అసూయ పడకయు వృధాగా అతిశయ పడకయు ఉందము. మూడు గుణాలు చెప్తా ఉన్నాడు చూడండి ఇక్కడ. ఒకరికి ఒకరము వివాదాలు రేపకూడదు, అంటే తగాదాలు పెట్టడము, వివాదాలకు కారణం కాకూడదు. అట్లాగే రెండవది, ఒకరి యందొకరు అసూయ పడకూడదు. ఆ తర్వాత ఒకరి యందొకరు అతిశయపడకూడదు, వాళ్ళకన్నా నేను గొప్ప అని. కాబట్టి ఆ గుణాలు మనము కలిగి ఉండకూడదు. అట్లాగే చూడండి, యాకోబు పత్రిక నాలుగు పదకొండు. యాకోబు పత్రిక యాకోబు పత్రిక నాలుగు పదకొండు. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి. సంఘములో ఉన్న ఏ ఒక్కరైనా సరే ఇతరులకు విరోధముగా మాట్లాడకూడదు. మనం అంతా ఒక శరీరం. ఈ శరీరంలో ఒకని ఏ ఏ భాగానికి ఇంకో భాగానికి ఎక్కడైనా విరోధం ఉంటుందా? ఉండదు కదా. అట్లాగే సంఘం కూడా క్రీస్తు శరీరం కాబట్టి ఎట్లా ఉండాలి? ఒకనికొకడు విరోధముగా మాట్లాడకూడదు. అట్లాగే చూడండి, యాకోబు పత్రిక ఐదు తొమ్మిది ఐదు తొమ్మిది సహోదరులారా, మీరు తీర్పు పొందకుండునట్లు ఒకని మీద ఒకడు సనగకుడి. కాబట్టి సంఘములో ఉన్న విశ్వాసులమైన మనము యేసుక్రీస్తు ప్రభు అవయవాలం కాబట్టి ఒకరిని ఒకరు సణగకూడదు. అసలు ఇప్పుడు చదువుకున్న వాక్యాలు అన్నీ కూడా శరీరంలో ఉన్న అవయవాలకు ఉన్నాయి లేవు, అవి ఉండవు. కాబట్టి ఆ ఆ విధమైన అనుభవంలో శరీరానికి ఈ విధమైన ఏ లక్షణము ఉండదు. కాబట్టి ఆ విధమైన లక్షణము లేకోకుండా మనము జీవించాలి. కాబట్టి ఉండకూడని కొన్ని లక్షణాలను జ్ఞాపకం చేసుకున్నాము. గత వీడియోలో ఉండవలసిన లక్షణాలను జ్ఞాపకం చేసుకున్నాము. కాబట్టి ఉండకూడని ఈరోజు చెప్పిన గుణగణాలు మనకి రక్షణ ప్రారంభంలో ఎన్నున్నాయి, రాను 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 ఉండకూడనివి తగ్గించుకుంటున్నామా, లేదు అదే పరిమాణంలో ఉన్నాయా, లేదు కంప్లీట్గా లేవా, వాటిని బట్టి మనలను మనము ఆత్మీయంగా ఎదుగుదలను అంచనా వేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆ విధమైన అంచనా వేసుకుని ఆత్మీయంగా దినదినము ఎదురున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సంఘములో ఉండకూడని విషయాలను జ్ఞాపకం చేశారు. అందును బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం.
దేవా, ప్రతి ఒక్కరం కూడా ఆ విధమైన అనుభవంలో ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రభువా, ఇప్పుడు విన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ప్రతి అవసరత కూడా మీ ఘననామంలో తీర్చి మీరే మహిమ పొందే దేవుడు అని స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.